జోగి రమేష్ గారికి అధికారంలో ఉన్నప్పుడు చాలా విషయాలు మర్చిపోయారు ఆయన ఇప్పుడు వచ్చేటప్పటికి ధర్మ పన్నాగాలన్నీ చెప్తా ఉన్నారు నా కుమారుడు అమెరికాలో చదువుకున్నాడు నా కుమారుడు డెలైట్ లో ఉద్యోగం చేశాడు మళ్ళా ఇప్పుడు అమెరికా వెళ్దాం అనుకుంటే అరెస్ట్ చేశారని మరి ఆ రోజున అమెరికాలో చదువుకొని ఉద్యోగం చేసే కుర్రాడిని ఇండియాకి ఎందుకు తీసుకొచ్చారు అధికారం ఉంది కదా మనం నేను ఆల్రెడీ దోపిడీ కార్యక్రమాలు మొదలెట్టాను నువ్వు నేను ఇద్దరం కలిపి నాతో పాటు తోడుదాముగా నువ్వు ఇప్పుడు నుంచి ట్రైనింగ్ అవుదామని చెప్పి తీసుకొచ్చారా అని నాకు ఇప్పుడు అనుమానం వస్తూ ఉంది ఇప్పుడు ఆయన మీద అక్రమం కేసులు పెట్టారంటున్నారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించడానికి వెళ్ళానని చెప్పి చెప్తా ఉన్నారు మరి ప్రశ్నించడానికి వెళ్ళిన రోజున ప్రెస్లో మీరు ఏం మాట్లాడారు ఈరోజు ఏం మాట్లాడుతూ ఉన్నారు ఒక భూమిని కొని అది వివాదాల్లో ఉందని సిఐడి ఆధీనంలో ఉందని చెప్పి వాళ్ళకి తెలియని విషయం కాదు కావాలని చెప్పి వేరే సర్వే నెంబర్లో భూమి కొని పక్క ఆ సిఐడి భూములు ఏవైతే అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయో దాన్ని ఆక్రమించి వాటిని అప్పనంగా అమ్మి ఈ రోజున కులం గురించి మాట్లాడుతూ ఉన్నాడు నేనొక బీసీని కాబట్టి నేనొక గౌడు కులస్తుడిని కాబట్టి అని చెప్పి అసలు నువ్వు గౌడు కులస్తుడు అయితే నువ్వు ఆ గౌడు కులంలో నుంచి పెరిగి పెద్దవాడీ ఈ రోజున రాష్ట్ర మంత్రిగా ఎదిగి నువ్వు కనీసం నలుగురు గౌడ కులస్తులకైనా సాయం అందించావా జోగి రమేష్ గారు అని ప్రశ్నిస్తా ఉన్నా ఎందుకంటే మీ అందరికి తెలియని ఒక చిన్న విషయాన్ని మీ అందరి దృష్టికి కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది నేను మైలవరం నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఉంటా గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో మైలవరం నియోజకవర్గంలో ఎన్ని సబ్స్టేషన్లు ఏర్పాటు అయితే వాటన్నిటిలో కూడా నాలుగు నాలుగు షిఫ్ట్ ఆపరేటర్ పోస్టులు వస్తాయి సరే వాటన్నిటిని ఎస్సీలకి బీసీలకి ఎస్టీలకి మైనార్టీలకు సంబంధించిన నిరుపేద కుటుంబాలు మైలవరం నియోజకవర్గానికి సంబంధించిన కుటుంబాల వాళ్ళకే నేను ఇప్పించున్నాను నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరమైనప్పటికీ శాసనసభ్యుడిగా ఉన్న కాలంలో ఇతగాడు మంత్రిగా ఎలగబెడతా నేను గతంలోనే శాసనసభ్యుడిగా ఉన్నప్పుడే వెలగలేరు కాదు కౌలూరు సబ్ స్టేషన్లో జీకొండూరుకు సంబంధించి ఒక పత్రికా సోదరుడు ఒక ఎస్సీ నిరుపేద సోదరుడికి సంబంధించిన కుమారుడికి నేను అవకాశం ఇచ్చాను ఇప్పుడైతే దాదాపుగా ఏడు ఏడు మాసాలకు పూర్వం అతను ఏడు మాసాలు పనిచేశాడు ఒక్క మాసం కూడా ఇక జీతం పడలా జీతం పడే నెలలో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం అవటం అప్పుడే ఇంకొక స్టేషన్ ఏర్పాటుతే దాంట్లో వచ్చే నాలుగు ఉద్యోగాలు మొత్తం ఐదు ఉద్యోగాలు ఏమైతే బేతపూడి నరసయ్య కుమారుడిని తొలగించి తనకు అనుకూలమైన ఒక కుర్రోడిని అక్కడ వేశాడు ఈ కుర్రాడు ఏడు సంవత్సరం ఏడు నెలలు బట్టి పనిచేస్తుంటే కూడా చూడకుండా అతన్ని తీపిచ్చి తినకి అనుకూలమైన ఒకటి అట్లాగే ఇంకో నాలుగు ఈ పోస్టులు కొత్త చోటు వేపించాడు ఎవరో వేయిచ్చాడు అంటే ఒకళ్ళు ఎక్కడో ఖమ్మం అంట లేదా ఇంకొకళ్ళు ఎవరో విజయవాడ లేకపోతే ఒంగోలు ఏదేదో చెప్పారు అంటే తెప్పించి మైలవరం నియోజకవర్గానికి సంబంధించిన ఒక కుర్రాడు కూడా ఉద్యోగ పిచ్చపాల సరే పిచ్చపోయినదే కాదు లేదా జీకొండూరు కొండూరు కుర్రాడికి ఇప్పించాడే కాదు కానీ ఈ ఐదు పోస్టులు ఏడు ఐదులో ముప్పై ఐదు లక్షలకు రమేష్ గారు అమ్మటం జరిగింది నేను మళ్ళీ రెండోసారి కూటమి అధికారులకు రావడం నేను గెలిచిన తర్వాత సంబంధిత అధికారులను పిలిచి ఎప్పుడో ఏడు మాసాల క్రితం ఒక ఎస్సీ దళిత బిడ్డకు ఉద్యోగం ఇస్తే అతన్ని తీసి మీరు కొత్త కూర్రోళ్లను ఎందుకు పెట్టారు తక్షణం తొలగించి ఆ పాతకూర్రోళ్ళనే ఉద్యోగ నియామంకం చేయమని చెప్పి చెప్పారు వెంటనే చేశారు చేయగానే ఇక్కడ జరిగిన తంతు అందరూ రాష్ట్ర ప్రజలకు తెలియదు కాబట్టి మీరు గమనించాలి ఈ సమావేశం ద్వారా వెంటనే మా చీకొండూరుకు సంబంధించిన మా పెద్దయిన హుజూర్లు కొత్త మేము మేమెవరూ బాధపట్ల ఈ మైలవరం నియోజకవర్గంలో ఉన్న గౌడ సామాజిక వర్గాల వాళ్ళు ఎవరో ఎందుకంటే అతని నైజం ఈ మైలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎందుకంటే దగ్గరగా చూశారు కదా ప్రతి గౌడ సోదరికి తెలుసు మొన్న కాదు కదా రెండు వేల పద్నాలుగులో అతను ఇక్కడ పోటీ చేసినప్పుడు కూడా ఒక్క గౌడ కులస్తుడు కూడా అతనికి పోటీ ఎందుకంటే అతని నైజం ఇక్కడ తెలుసు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో అతను వచ్చి ఇక్కడ ఎన్ని చెప్పిన ఎన్ని నా గురించి మీ పత్రికా సోదరుల దగ్గరే ఎన్ని వికారపు మాటలు సాటి అని చూడకుండా ఏ రకంగా ప్రవర్తించాడో తెలుసు ఇప్పుడు వచ్చి అతను చేసిన తప్పులు ఈ జిల్లాలో తెలియని వాళ్ళు లేరు పెడన వెళ్లి ఒక్క మాట ఆడకండి వీరి నిజస్వరూపం తెలుస్తుంది అట్లాగే పెనవలూరు వెళ్ళి ఒక్క మాట ఆడకండి వీరు నిజస్వరూపం తెలుస్తుంది మైలవాడలో ఉన్న ప్రతి ఒక్క సోదరుని అడగండి ఒక దొంగల ముఠాను ఏర్పాటు చేసుకొని ఈ ముఠాతో విస్తృతంగా దోపిడీలు చేసి ఇప్పుడు విచారణ జరిగి అంతా ఆయన లోహారాలు బయటపడేటప్పటికి కులాల గురించి మాట్లాడుతూ ఉన్నాడు గుణం కలిగినోడేవాడు కులం గురించి మాట్లాడడు జోగి రమేష్ కులం గురించి మాట్లాడుతూ ఉన్నాడంటే ఈ రోజు అతను గుణం గురించి ఆలోచించాలని రాష్ట్రంలో ఉన్న తెలియని గౌడ సోదరులకి మిగతా ప్రాంత ప్రజలకు తెలియజేస్తా ఉన్నా తప్పకుండా రక్షతి రక్షిత నీ ధర్మాన్ని అనుసరించి చేస్తే ఏది జరగదు నువ్వు అధర్మాన్ని పాల్పడ్డావు తప్పులు చేసావు కాబట్టి నువ్వు శిక్ష నువ్వు కులాన్ని అడ్డుబెట్టుకోవాలంటే నీ కులం నీకు వెనక రాదు నీ నైజం తెలుసు కాబట్టి అని చెప్పి తెలియదు జరిగినటువంటి గౌడ కులస్తులందరికీ అతను నైజం తెలిసండి అతను ఏ రకమైనటువంటి వ్యక్తితో ఏ రకంగా అందితే జుట్టు అందకపోతే కాళ్ళు కొట్టుకుంటాడో తెలుసు ఇది కేవలం అతను చేసిన అరాచకాలకి చంద్రబాబు నాయుడు గారు టిడిఎల్పి సమావేశంలో ఒకటే చెప్పారు చట్ట ప్రకారం తప్పు చేసినట్లు చెప్పితే మీరు శాసనసభ్యులు ఎవరో ఏ పొరపాటు చేసినా తప్పు చేసినా నేను ఊరుకోను ఎవరో వాళ్ళు తప్పులు చేశారు మీరు తప్పులకు పాల్పడవద్దని చెప్పారు అదే గనక అతను చంద్రబాబు నాయుడు గారి ఇంటి దాడికి దాడికెళ్లిన రకంగానే ప్రభుత్వం వచ్చింది కదా అని చెప్పి మేము అనుకుంటే ప్రతీకార దాడులకు పాల్పడాలంటే అతని ఇంటి మీదకి రోజు నన్ను నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులు అందరూ వచ్చి అడిగారు మన నాయకుడి ఇంటి మీదకి వెళ్ళి దాడులకు పాల్పడ్డాడు ఆ రోజు అల్లంను సృష్టించాడు కాబట్టి ఇతను ఇంటి మీదకి మనం వెళ్ళాలంటే వద్దు ధర్మానుసారం వెళ్దాము మనం అట్లాంటి పనులు చేయొద్దు అని చెప్పి నేను చెప్పాను ఇతని మీద అన్యాయంగా అక్రమాలు కేసులు పెట్టాలని ప్రభుత్వానికి లేదు నిన్న చెప్తున్నాడు సూపర్ సిక్స్ పథకాలు ఇస్తారేమని ఇస్తాం జోగి రమేష్ గారు ఏడు వేలు ఇస్తాం ఇచ్చాం నాలుగు వేలు ఉచిత బస్సు ప్రయాణం మొదలవుతా ఉంది ఒక్కొక్క పథకం కూటమి ఆధ్వర్యంలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో మోడీ గారు ఆశీస్సులతో అన్ని కార్యక్రమాలు జరుగుతాయి రేపు నుంచి వంద ప్రదేశాల్లో అర్బన్ ఏరియాల్లో వాన క్యాంటీన్లు పెడతా ఉన్నారు